దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యము ధ్యానిందాము. కీర్తనల గ్రంథం నూట ముప్పైవ అధ్యాయము ఐదవ వచనం. యెహోవా కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. కావలి వారి ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుచున్నది. కావలి వారి ఉదయం కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. దావీదు ప్రయాణము చేస్తున్నారు, యాత్ర కీర్తన అన్నారు. అంటే ఆయన జీవిత ప్రయాణములో ఎన్నో కష్టాలు, ఆపదలు భరిస్తూ ఉన్నాడు. అటువంటి పరిస్థితిలో ఆయన మనుషుల వైపు చూడటం లేదు కానీ, నాయకుల వైపు చూడటం లేదు కానీ, ఆయనను బాధించి వారు, ఆయనను కష్టపెట్టి వారిని బట్టి ఆయన సహాయము కొరకు దేవుని సన్నిధిలో ఈ ఆపదలను నన్ను తప్పించు నాయన, ఈ ప్రాణ భయము చేత నేను పరిగెడుచు ఉన్నాను, మహావేదన నన్ను చుట్టుకొనున్నాయి, వీటన్నిటి నుండి నన్ను తప్పించి కాపాడని కనిపెట్టి యెహోవా కొరకు ఆయన ప్రార్థన చేస్తూ ఆయన మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ మాటను ఆలోచన చేస్తే, దేవుడు న్యాయవంతుడు, నేను నిన్ను కాపాడతాను, నేను నీకు తోడై ఉంటాను, నీకు సహాయము చేయవాడు నేనే అనే మాటలు దావీదు అనుభవంలో ఉన్నాయి గనుక ఈ భయంకరమైన కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన దేవుని వైపు చూసి ఆయన కరుణ కొరకు కనిపెట్టుకుని ఉన్నాడు. అవును ప్రియులారా, శ్రమల గుండా ప్రయాణము చేస్తున్నప్పుడు, సహాయము లేనప్పుడు, అనారోగ్యాలు పాలవుతున్నప్పుడు, మనసులో కృంగుదల వచ్చినప్పుడు, మనుష్యుల మీద ఆధారపడి ఆధారపడి విసుగు చెంది ఇక మనుషుల వల్ల కాని పరిస్థితిలో, మనుషులు చేయలేని పరిస్థితిలో చివరిగా ప్రతి మానవుడు ఆధారపడేది దేవుని మీదే. చివరిగా దేవుని వైపే చూస్తారు. గనుక వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, ఆలోచన చేయండి. ఈ యాత్ర కీర్తనలో దావీదు గారి కష్టాలు కనపడుతున్నాయి. ఆయన ప్రాణభయములో కృంగిపోతూ ఉన్నాడు.
పరిస్థితులు, శత్రువులు తరుముకుంటూ వస్తూ ఉన్నారు. కష్టాలు ఒకటి వెంబడి ఒకటి పెరిగిపోతూ ఉన్నాయి. గనుక వీటన్నిటి నుండి విడుదల పొందాలంటే నాకు దేవుడే దిక్కని ఆయన కొరకు కనిపెడుతున్నాడు. ఇక్కడ ఒక చక్కని మాట వ్రాయబడింది, కావలి వారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే, అవును, చీకటిలో వారు కాపలా కాస్తూ ఉంటారు. ఎప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడు వెలుగు వస్తుందా? ఎందుకంటే చీకటి భయాన్ని కలగ చేస్తూ ఉంది. చీకటి పరిస్థితులు చాలా దుర్భర పరిస్థితికి దారితీస్తే, చాలా ప్రాణభయాన్ని కలగజేస్తాయి. కనుక ఆ కావలివాడు ఎప్పుడు తెల్లారుతుందని ఆశతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగునని ఈ కష్టాల నుండి నేను విడుదల పొందాలంటే కావలి వారి ఉదయం కోసం కనిపెట్టుట కంటే ఎక్కువగా నేను నీ వైపు చూసి కనిపెడుతున్నానని దేవుని మీద ఆధారపడుతూ ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఆ విధముగా కనిపెట్టి ఆసక్తి కలిగి సమస్యల వైపు, లోకం వైపు, మనుష్యుల వైపు కాదు, ప్రభు వైపే చూసి కనిపెడితే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. నూట ఇరవై మూడవ కీర్తనలు అంటాడు, దాసుడు తన యజమానుని తట్టు, దాసురాలు తన యజమాను తట్టు ఎదురు చూస్తూ కనిపెడుతున్నప్పుడు ఏ విధముగా సహాయం వస్తుందో ఆ విధముగా దేవుని ద్వారా సహాయము పొందుకునేవారిగా మనం ఉండాలని దావీదు జయాన్ని పొందుకున్నాడు, గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. మన జీవితాల్లో కూడా ఎన్నో అద్భుతాలు దేవుడు చేయాలని ఎదురు చూస్తున్నారు గనుక ఆయన వైపు చూసి ఆయన కరుణ కొరకు ఎదురు చూద్దాం, సహాయం పొందుకుందాం, దేవుని సన్నిధిలో సాగిపోదాం. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. నీ సన్నిధానములో ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి కష్టము నుండి విడిపించే దేవుడు నీవే. ఈ దినమ దీవెనకరంగా మార్చిన మీ సహాయంతో తృప్తిపరచమని, కనిపెట్టేవారిగా మార్చమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్.